మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజుల్లో ప్రతి వ్యక్తిని వేధించే సమస్య డబ్బు. డబ్బును బాగానే సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు చేతిలో నిలబడటం లేదని చాలా బాధపడుతూ ఉంటారు. కొంచెం ముందు జాగ్రత్తగా డబ్బు దాచుకుందాం అంటే అసలు డబ్బు మిగలదు. డబ్బు చేతికి రాగానే ఎంతో ఆశగా డబ్బు దాచుకుందాం అనుకుంటారు, కానీ ఏవో అవసరాలు వచ్చి ఆ డబ్బంతా ఖర్చయిపోతుంది. అనుకున్న ఆశలన్నీ నిరాశలైపోతాయి. డబ్బు దాచుకుందాం అంటే ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలదు. వచ్చిన డబ్బులు వచ్చినట్లే ఖర్చయిపోతూ ఉంటాయి. మరి అలా కాకుండా దాచుకోవాలంటే ఏదైనా పరిష్కారం ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారాన్ని చేయటం ద్వారా మనం సంపాదించే డబ్బులో కొంచెం మన చేతిలో మిగులుతుంది అని పండితులు చెప్తున్నారు. మంచి ఆర్థిక లాభం కలుగుతుంది. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఈ పరిహారం చాలా సులువైనది. మన ఇంట్లో ఉండే చేసుకోవచ్చు. పైగా ఎటువంటి ఖర్చు ఉండదు. అలాగే ఈ పరిహారం చేయటం వలన మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. మంగళవారం రోజు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి నిత్య పూజ తర్వాత ఒక పొడవైన 2 మీటర్లు కలిగిన ఎర్రటి దారాన్ని తీసుకోవాలి. మరియు ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. కొంచెం కుంకుమ తీసుకుని దానిని నేతిలో కలపాలి. ఇప్పుడు నేతితో కలిపిన ఆ కుంకుమతో కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తును రాయాలి. ఆ తర్వాత ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో వాటన్నిటినీ చెప్పుకొని ఆ కొబ్బరికాయకు ఎరుపు దారాన్ని చుట్టాలి. ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో అవి అన్నీ చెప్పుకోవాలి. ఈ పరిష్కారం ద్వారా ఎన్ని కోరికలు ఉన్నా అవి అన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మీకు ఎన్ని సమస్యలైతే ఉంటాయో అన్నిసార్లు ఆ కొబ్బరికాయకు ఆ ఎరుపు దారాన్ని కట్టాలి. మీ ఇంటి దగ్గరలో చెరువు లేదా పారే నీరు ఉన్నట్లయితే ఈ కొబ్బరికాయను తీసుకువెళ్ళి ఒక్కసారి నమస్కారం చేసుకొని మనసులోని సంకల్పాన్ని మళ్ళీ చెప్పుకొని కొబ్బరికాయను నీటిలో నెమ్మదిగా వదిలేయాలి. ఈ పరిష్కారాన్ని మంగళవారం నాడు సాయంత్రం లోపు ముగించేయాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఒక గుప్పెడు ఆవాలు తీసుకొని మన గృహం చుట్టూ వేయాలి. ఇలా చేయటం వలన గృహంలోనికి ఎటువంటి దుష్ట శక్తులు రావు. కనుక ఇంట్లో ఉండే చికాకులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే చేసే ప్రతి పనిలో ప్రశాంతత లభిస్తుంది. అష్టైశ్వర్యాలు మన సొంతమవుతాయి. వీలైనంత వరకు అప్పులు చేయకపోవటం మంచిది. చేసే ప్రతి పనిలో భగవంతుని తలుచుకొని చేయటం ద్వారా ముందుకు సాఫీగా సాగిపోతారు. ఎటువంటి సమస్యలు రావు. కాబట్టి మీరు కూడా ఇటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే మంగళవారం ఈ చిన్న పరిష్కారాన్ని చేసి మీ సమస్యలన్నిటిని తొలగించుకొని ధనాన్ని పొంది మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.